దిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట, 15 మంది మృతి, పలువురికి గాయాలు. ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన రాష్ట్రపతి, ప్రధానమంత్రి. ఢిల్లీలో గ్లోబల్ బిజినెస్ సమ్మిట్లో ప్రసంగించిన ప్రధాని భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని వెల్లడి. రాహుల్ గాంధీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ. రాష్ట్ర తాజా రాజకీయ పరిణామాలు, పాలనా అంశాలపై చర్చ. కులగణన విజయవంతంపై నిర్వహించే బహిరంగ సభకు హాజరు కావాలని ఆహ్వానం. నేటి నుంచి మరోసారి కులగణన సర్వే. తొలి విడతలో వివరాలు ఇవ్వని వారి కోసం మరో అవకాశం. వివరాలు నమోదుకు టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేసిన ప్రభుత్వం. హమాస్ చెర నుంచి ముగ్గురు ఇజ్రాయెల్ బందీల విడుదల. ప్రతిగా 369 మంది పాలస్తీనియన్లను విడుదల చేసిన ఇజ్రాయెల్. ఈ నెల 19 నుంచి ఛాంపియన్స్ ట్రోఫీ. దుబాయ్ చేరుకున్న టీమిండియా.